హాయ్ అండి. ముందుగా అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు. బాబావారి ఆశీస్సులతో మీరు మీ కుటుంబ సభ్యులు ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా. బాబావారికి అభిషేకానికి మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కి అంతా రెడీ చేశారండి. చిన్న క్లిప్ ఇచ్చాను చూడండి. తర్వాత అభిషేకం అయిపోయాక స్వామివారికి దర్శించుకోవడానికి డైరెక్ట్గా టెంపుల్లోకి వెళ్ళకుండా ఎంట్రన్స్ నుంచి దుని అండి. మనకి ఫస్ట్ వెళ్ళగానే దుని. ఈ దుని అనేది మహారాష్ట్రలో ఉన్న షిరిడి సాయిబాబా ఆశ్రమం. అక్కడి నుండి మన నిప్పురవ్వ జ్యోతి అనేది తీసుకురావడం జరిగిందండి. అక్కడి నుండి జ్యోతిని కాపాడుకుంటూ తీసుకొచ్చి ఇక్కడ దుని అనేది నిర్మించారండి. బాబావారి దుని ఇక్కడే ప్రత్యేకంగా విభూది తయారవుతుంది. ఇలా ప్రదక్షిణం చేసిన తర్వాత ఒక రౌండ్ ప్రదక్షిణం చేసి డైరెక్ట్గా టెంపుల్లోకి వెళ్ళిపోతామన్నమాట. ఇది మార్నింగ్ టైం టెన్కి అండి నేను వెళ్ళింది, అందుకే ఎక్కువగా జనం లేరు. ఇలా మార్నింగ్ టైం త్వరగా వెళ్తే ప్రశాంతంగా ఆ స్వామివారిని బాబావారిని చూసుకోవచ్చు అని త్వరగా వెళ్ళాను. చూసారా, డెకరేషన్ అనేది చాలా బాగా చేశారు. ఈరోజు పదకొండవ రోజు, ఈరోజు లాస్ట్ రోజు అనే కాదండి, మాల వేసుకున్న వేడుకలు స్టార్ట్ అయిన ఫస్ట్ డే నుండి లాస్ట్ డే వరకు ఎక్కడ కూడా వెనకడుగు వేయకుండా పూజలైనా ప్రోగ్రామ్స్ అయినా ఈ బాబావారి భజనలైనా బాగా చేస్తారండి. ఎవ్రీ ఇయరు ప్రతి ఇయరు ఇంకా అభివృద్ధిలోకి చెందుతూనే వస్తుంది కానీ ఎక్కడా తగ్గినట్టుగా ఇంతవరకు మేమైతే చూసిందే లేదు. ఈ టెంపుల్ అనేది ఇంకా ఇంకా అభివృద్ధిలోకి రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. స్వామివారి దర్శనం చేసుకొని వచ్చాక డైరెక్ట్గా దేవుడి అన్నదాన ప్రసాదం అయితే మనకి పెడుతూ ఉంటారు. ఒక్కరు కాదు ఇద్దరు కాదు, వేలల్లో జరుగుతూ ఉంటుంది. ప్రతి సంవత్సరం ఇలాగే బాబావారి అన్నప్రసాదం అందరికీ దొరకాలని, ఇలా బాబావారి ఆశీస్సులు అందరికీ ఉండాలని మన శ్రీ కృష్ణసాయి ఆశ్రమం రంగనాయకుల గుట్ట ఖమ్మం ఆ టెంపుల్ చైర్మన్ గారు లగడపాటి రామారావు గారు మనకి ప్రతి సంవత్సరం ఈ వేడుకలు అనేది గ్రాండ్గా చేస్తారండి. అలాగే ఈ సంవత్సరం కూడా జరిగిన వేడుకల గురించి, సిల్వర్ జూబ్లీ గురించి మాట్లాడటం జరుగుతుంది. లగడపాటి రామారావు అంకుల్ గారికి చాలా చాలా ధన్యవాదాలండి. ఇలాగే ఇంకా ఇంకా ఎన్నో సంవత్సరాలు రాబోయనున్న గురు పౌర్ణమిలు ఇంకా బాగా చేయాలని కోరుకుంటున్నాము. మార్నింగ్ టైము టెన్కి స్టార్ట్ అయితే ఆఫ్టర్నూన్ త్రీ ఫోర్ వరకు ఇలాగే ఎవరు వచ్చినా లేదనకుండా చాలా బాగా అన్నదాన కార్యక్రమం నడిపిస్తారండి. అసలు ఎక్కడెక్కడ ఉన్న జనమంతా ఇంకా పెరుగుతూనే ఉన్నారండి. ఇంకా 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 పెరుగుతూనే ఉంటారు. ఇప్పుడు ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ అవుతుంది. చూశారు కదా బాబా వారి వేడుకలు. Thanks for watching. Om Sairam.